బాధపడతాను, మళ్ళీ కోపానికి ఏదో ఒకటి అంటాను.
ప్రభుత్వంలో శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి ముందుకు అడుగు వేస్తున్న శ్రీకాకుళం జిల్లా అన్ని నియోజకవర్గ మరియు అన్ని విభాగాల అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన శాసనసభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారములు. జిల్లా మంత్రి గారు మొదటి మీటింగ్లోనే ఈ 5 సంవత్సరాలు శ్రీకాకుళం జిల్లాలో ఏ ఏ ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొన్నారో వాటన్నిటి మీద చాలా స్పష్టమైన అవగాహనతో అధికారులందరికీ ఆయన ఆజ్ఞలు ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉందండి. కొన్ని సమస్యలతో, ఏ ఏ సమస్యలతో ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి వచ్చామో చాలా వరకు ఇద్దరు కేబినెట్ మంత్రులు కూడా వాటి మీద అధికారులకు ఒక సూచన ఇచ్చారు. అయితే ఇది మాటల వరకు కాకుండా ఖచ్చితంగా వచ్చే 3 నెలల్లో వీటిని చేతల ద్వారా ఇంప్లిమెంట్ చేస్తే గానీ ప్రజలకి నిజంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తాలూకా మీద ఇప్పటికే విత్తనాల గురించి మరి ఆ శాఖ మన జిల్లాకే రావడం చాలా సంతోషదాయకం. అయితే రైతులు కోరుకుంటున్న ఏ రకం విత్తనాలు వాళ్ళు కోరుకుంటున్నవి కొంచెం అందుబాటులో ఉండటం లేదు. ఈ 2-3 రోజులుగా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి జిల్లా మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2014-19 టైంలో మనం అనుమతులు ఇచ్చి భవనాలు పూర్తి చేసిన అనేక మందికి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వారు రాజకీయ కారణాల వల్ల బిల్స్ పెండింగ్ పెట్టేశారండి. దాదాపు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. త్వరితగతిన మనం చెప్పిన టైంకి భవంతులు ఇచ్చి వాళ్ళు మన పని పూర్తి చేశారు. ఆ బిల్స్ విషయంలో కూడా మీరు కాస్త శ్రద్ధ పెడితే బాగుంటుందని ఒక విన్నపం. ఇక అన్ని మాట్లాడాము కానీ ఐటీడీఏ గురించి మనం మర్చిపోయాము. జిల్లా బైఫర్కేషన్ అయ్యాక సీతంపేటకి వెళ్ళినప్పటికీ కూడా అసలు ఐటీడీఏ అనే వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈరోజు
ఐటీడీఏ రివ్యూస్కి వస్తున్నారు మన జిల్లా.
విధానం కానీ తేడా తెలియకుండా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే గత 4 సంవత్సరాలుగా పలాస, ముఖ్యంగా అందులో వజ్రపుకొత్తూరు మండలం టేలెండ్కి అసలు నీళ్లు రాలేకపోవడం, అక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు. నిజంగా చాలా సంతోషం. అచ్చెన్నాయుడు గారు వజ్రపుకొత్తూరు మండల ఇబ్బందిని, ముఖ్యంగా టేలెండ్కి నీరు ఈ సీజన్లోనే అందించగలిగితే తెలుగుదేశం పార్టీ తాలూకు ప్రజల పట్ల వాళ్ళకున్న మద్దతు కానీ, ప్రజల పట్ల వాళ్ళకున్న బాధ్యత కానీ అర్థమవుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెల ఈ సీజన్లో ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇతర ఇబ్బందులు కానీ అన్ని తొలగించి, ముఖ్యంగా కరితూరు దగ్గర నందిగాం మండలం దగ్గర నుంచి కనీసం 100 క్యూసెక్లు వాటర్ అయినా వదలకపోతే పలాసలోనైనా ఇటు పలాస మండలం, వజ్రపు కొత్తూరు మండలం రైతులకైతే న్యాయం జరగదు. దయచేసి ఆ శాఖ అధికారులకి జిల్లా మంత్రి గారు ఆజ్ఞ ఇవ్వాలని కోరుకుంటున్నామండి. అలాగే రూరల్ వాటర్ స్కీమ్స్, ముఖ్యంగా గొట్టా బ్యారేజ్ నుంచి ఏదైతే ఇంటింటికి కుళాయి అని చెప్పారో, కుళాయిలు తవ్వేసి వాటి పేరుతో రోడ్లు పాడు చేసి వదిలేశారు తప్పితే ఎక్కడ మంచినీరు అన్నది రావట్లేదు. ఈ ప్రాజెక్ట్ వస్తుందన్న నెపంతో స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు తీసుకొచ్చిన ఉద్దానం ప్రాజెక్ట్ ని, అక్కడ శాసనం వాటర్ స్కీమ్ ని, ఎన్టీఆర్ సుజల స్రవంతిని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి పక్కన పడేశారు. దాని మీద కూడా ఒక దృష్టి పెట్టి ఈ వాటర్ స్కీమ్ ని, ఇంటింటి కుళాయి స్కీమ్ ని కూడా మనం త్వరితగతిన ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటూ, 5 ఇయర్స్ అసలు ఐటీడీఏ మీటింగ్స్ అనేది కూడా జరగలేదండి. ఆఫీస్ ఎక్కడున్నా సరే వాళ్ళు నిజంగా మనకి అభివృద్ధి పథకాలు చేయాలంటే ఆపదు. ముఖ్యంగా నా పలాస నియోజకవర్గంలో 19 పంచాయతీలు ఐటీడీఏ ద్వారానే ఈరోజు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఆ డిపార్ట్మెంట్ ని కూడా ఒకసారి మీరు దాని మీద కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటూ, ఇక ఆఖరిది ఇందాకే మాట్లాడారు, కొంచెం ప్రభుత్వ భూముల్ని గత 5 సంవత్సరాలుగా ఇష్టం వచ్చినట్టు తీసుకున్నారని. భూములే కాదు మంత్రి గారు, మా పలాస నియోజకవర్గంలో పర్మిషన్స్ లేవు అని వాళ్ళ ప్రభుత్వంలోనే నాకు ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఆన్సర్ వచ్చిన కొండల్ని కూడా పూర్తిగా కారణం లేకుండా తినేశారు. దయచేసి ఇక ముందు కూడా ఎవరు అలాగే ఇష్టానుసారం ప్రభుత్వ ఆస్తుల్ని, మనకు ప్రకృతి ఇచ్చిన సంపదల్ని చేతిలో మంత్రి పదవి ఉందనో ఎమ్మెల్యే పదవి ఉందనో పర్మిషన్స్ లేకుండా ఇష్టానుసారం వాటి మీద కూడా ఖచ్చితంగా నా పలాసలోని తినేసిన కొండల మీద కూడా ఒకసారి ప్రభుత్వం దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న అధికారుల ద్వారా వాటి మీద కూడా మరి దాని మీద కూడా ఒక రివ్యూ చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా వచ్చే 3 సీజన్ దయచేసి రైతులకి విత్తనాలతో పాటు పలాస రైతాంగానికి టేలేనికి నీళ్ళు అందించాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు.